సంగంలో రాబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో Sangam circle inspector Ravi Naik, SI Nagarjuna Reddy paramilitary బలగాలతో కవాతు నిర్వహించారు. గ్రామంలో వీధి వీధిన బలగాలతో తిరిగి ప్రజలకు ఓటు వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ నిర్భయంగా ఓటు వేయాలని కోరారు.
ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన సంగం మండలంలో సంగం హెడ్ క్వార్టర్లో మన బిఎస్ఎఫ్ వారితో కవాతు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఇంకా మోస్ట్లీ నెల రోజుల లోపల ఎలక్షన్స్ రాబోతున్నాయి. కాబట్టి మండలంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడెక్కడైతే క్రిటికల్ పోలింగ్ స్టేషన్ అని మెన్షన్ చేశామో అక్కడ అన్ని మండలాల్లో కూడా మన సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి సంగం, చేజర్ల, ఏఎస్పేట మూడు మండలాల్లో కూడా కవాతు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు సంగం మండలంలో కవాతు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేసింది ఏంటంటే, ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరు ఓటు హక్కును వారిని వినియోగించి ప్రతి ఒక్కరూ ఓటేయవలసిందిగా పోలీస్ వారి డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.